హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం వెంకటేశ్వర స్వామి కల్కి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చేటటువంటి upamaka venkateswara swamy క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. సంవత్సరం అంతా కూడా మనకి ఇక్కడ uttara dwara darshanam దొరుకుతుంది. ఈ క్షేత్రానికి ఇంకా ఒక ముఖ్యమైన ప్రత్యేకత ఏమిటి అంటే, తిరుపతిలో దర్శనమిచ్చే వెంకటేశ్వర స్వామి పవళింపు సేవకి, అంటే పవళింపు సమయానికి ఏ సమయమైనా కూడా ఈ క్షేత్రానికి వెళ్తారనమాట. అందుకే ఈ దివ్యక్షేత్రానికి పవళింపు క్షేత్రం అని కూడా పేరు ఉంది. ఈ దివ్యక్షేత్రంలో గర్భగుడిలో ఉండేటువంటి స్వామివారు శంకు చక్రాలు, ఖడ్గం, ధనుర్బాణాలు దాల్చి అభయముద్రతో అశ్వం పైన కూర్చొని లక్ష్మీదేవి సమేతంగా దర్శనమిస్తారు. 108 వైష్ణవాలయాల్లో కూడా ఈ ఆలయం ఒకటి అని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఈ క్షేత్ర మహిమల గురించి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది.